JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
చదివిపించాలన్న ఓ తాపత్రయం. కానీ ఆనాడు ఉన్న వ్యవస్థలో ఈ రోజు మనకి ఏ భారత రాజ్యాంగం ఉందో ఆనాడు కూడా మన దేశంలో ఓ రాజ్యాంగం ఉండే. ఆ రాజ్యాంగం పేరే మనుధర్మ శాస్త్రం. అందులోపట చతుర్వర్ణ వ్యవస్థ ఉండేది. అందులో చతుర్వర్ణ వ్యవస్థలో భాగంగా బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు అని నాలుగు కులాలు ఉండేవి. ఈరోజు మనలలో యాదవులు, మన ఎస్సీలలో మాదిగలు, మాలలు ఏ విధంగా అయితే ఉండేనో ఆనాడు కేవలం నాలుగే కులాలు ఉండేవి: బ్రాహ్మణ, వైశ్య, శూద్ర, క్షత్రియ. శూద్రులు అంటే ఎవరు? శూద్రులు అంటే కేవలము ఎస్సీలు, ఎస్టీలు కాదు, బీసీలు కూడా శూద్రులే. ఆనాడు ఈ రోజు ఉన్న రెడ్లు కూడా శూద్రులే మనుధర్మ శాస్త్రంలో. ఈరోజు మేము అగ్రవర్ణాలని చెప్పుకునే చాలా కులాలు ఆ రోజు శూద్రులే. వారికి కూడా చదువుకునే ఆస్కారం లేదు. ఎవరు చదువుకోవాలి? బ్రాహ్మణులు చదువుకోవాలి. అసలు బ్రాహ్మణులు తప్పుపట్టేది లేదు. పక్క రాష్ట్రం గుజరాత్ పోతే బ్రాహ్మణులు కూడా బీసీలే, వాళ్ళ తప్పు పట్టేది లేదు. అందులో ఎవరైతే అధికార మదమెక్కి రాజ్యం చెలాయిద్దాం అనుకున్నారో వారిని బ్రాహ్మణ కులంగా ఆ రోజు పెట్టి పోషిస్తుండే. మరి చదువుకోవడానికి ఆనాడు వీలు లేని పరిస్థితులలో వీధి దీపాల కింద కూర్చొని జ్యోతిరావు పూలే గారు తన విద్యను అభ్యసించారు. వారి భార్య 9 సంవత్సరాల వయసులో వారు ఇంటికి అడుగు పెడితే తనకు ఉన్న నాలెడ్జ్ని, తనకున్న తెలివిని సావిత్రిబాయి పూలే గారికి నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేసిండు. ఆయనకున్న జ్ఞానాన్ని వారి భార్యకు అందించిండు. వారు కోరుకున్నది ఏంటి? సమానత్వం కోరుకున్నారు, అందరికీ చదువు కావాలని కోరుకున్నారు. అయితే బ్రాహ్మణులలో కూడా ఎంతో మంది అది చిన్న వయసులోనే పెళ్లి చేసేటోళ్ళు, ముసలోళ్ళకి ఇచ్చి. ఆయన సావగానే ఏం చేసేటోళ్ళు? ఆమెను కూడా కట్టగట్టి చితిలో వేసేసేటోళ్ళు. దాన్ని సతీ సహగమనం అని చెప్పి ఓ పేరిచ్చి, మొగుడు చనిపోతే భార్యను కూడా చితిలో కాల్చేసేయాలి. అంటే ఇక ఆమె ఇంకోటితో ఉండొద్దు, ఇంకోటితో పోవద్దు, ఆమె జీవితంలో బతకొద్దు.
సరే, పెళ్లి చేసి ఇచ్చేది ఏదో మంచోనికి ఇచ్చి చేయొచ్చుగా, లేదు. అమ్మాయి ఏమో 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు ఉండాలి, వాడేమో 50-60 సంవత్సరాలు ఉండాలి. ఆడేమో పుట్టుకున్న పోతాడు, ఈమె తీసుకుపోయి శిథిలాగా కాల్చేస్తాడు. ఇటువంటి దరిద్రమైన వ్యవస్థను మార్చడానికి అడుగులు ముందటేసింది జ్యోతిరావు పూలే గారు. ఆయనకి సహకరించి ఆయనతో పాటు ముందడుగేసింది సావిత్రిబాయి పూలే గారు. జ్యోతిరావు పూలే గారు ఎవరికైనా విద్యను చెప్పాలనుకున్నప్పుడు ఊరి బహిష్కరణ జరిగింది. ఆయన మొట్టమొదటి స్కూల్ పెట్టినప్పుడు జ్యోతిరావు పూలే గారిని ఊరి నుంచి బహిష్కరించాలని చెప్పి పెద్దలు తీర్మానం చేశారు. ఈ రోజులలో కూడా ఉన్నాయి కొన్ని ఊర్లలో, ఎవరన్నా కులాలకి వ్యతిరేకంగా మాట్లాడినా, సర్పంచ్లకు వ్యతిరేకంగా మాట్లాడినా దండగలేస్తారు. భారత రాజ్యాంగం ఉందని ఇంకా కొంతమంది కొన్ని ఊర్లలో ఇంకా వాటిని పట్టించుకోకుండా పెద్ద మనుషుల తీర్పులలో దండగలేస్తారు. ఆ విధంగా కాలంలో నా చెల్లెల్ని చదువుకోనియకపోతుండే, చదువుకుంటే నాలుకలను కోసేస్తుండే, చెవులల్లో వేడివేడి సీసం బాటిళ్ళని మరగబెట్టి చెవులో ఆ మరగబెట్టిన సీసముని నీళ్ళగా వేడివేడిగా పోస్తుండే చెవులల్లా. ఎంత అరాచకం ఉండే అంటే, ఈ రోజు ఎవరైనా మీరు చదువుకుంటారని చెప్పి మీ చెవులల్లో కనుక వేడి నీళ్లు వస్తేనే ఎవరైనా నా చెవులో నీళ్లు వస్తామని చెప్పి చెప్పు తీసుకొని కొట్టే రోజులు వచ్చినాయి ఈ రోజు. అంత ధైర్యం ఇచ్చింది ఆ మహానుభావుడు. ఈరోజు నేను కూడా మా నాన్ననో మా తాతనో మా ముత్తాతనో ఎవరు కూడా కనీసం వార్డు మెంబర్ లేరు. ఈరోజు ప్రీతం అనేటోడు చిన్న వయసులో ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ నిలుస్తున్నాడంటే వారు చెప్పిర్రు చదువే మార్గం, చదువు ఉంటే ఎక్కడ దాకా పోతామని చెప్పిర్రు. కానీ చదువుకున్నా కాబట్టి నేను నిలుస్తున్నా, లేకపోతే నన్ను ఎవ్వరు రానియకపోతుండే. 2006లో మొదటిసారి నేను ఢిల్లీకి పోయినా. అప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ విద్యార్థి సంఘంలో ఒక ఎన్ఎస్యూఐలో నాయకుడు. ఢిల్లీకి పోయినప్పుడు ఢిల్లీ విశ్వవిద్యాలయ ఎన్నికలు అయిపోయినాయి. అందరం కలిసి సోనియా గాంధీ గారి దగ్గరకు పోయినాం. సోనియా గాంధీ గారికి వాస్తవానికి హిందీ అర్థమవుతుంది కానీ హిందీ మాట్లాడు, ఆమె మాట్లాడేది ఇంగ్లీషు. నాతో వచ్చిన వాళ్ళంతా చదువు తక్కువలు, ఎవరికి చదువు రాదు. ఇక అందరం కలిసి మేడం గారిని కలవనికే పోయినాం. కలవనికే పోయిన తర్వాత నేను నాయకుడికి కావడానికి, నాకు అతి చిన్న వయసులో మొట్టమొదటి పదవి రావడానికి కారణము ఆ రోజు నేను మాట్లాడిన ఇంగ్లీష్.
మా దగ్గర కూడా ఈ రోజుకి క్లాస్ రూమ్ ఎంత ఉందో అంత రూమ్ లో మా మొత్తం ఫ్యామిలీ ఉంటుండే. నేను చదువుకుంది కూడా సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుకున్నా. రిజర్వేషన్ ఉంది కాబట్టి ఫ్రీ సీట్ వచ్చింది. చదువుకొని హాస్టల్లో వండుకుంటా ఎంఏ చేసిన, ఎంబీఏ చేసిన, ఎల్ఎల్బి చేసిన, ఈరోజు పిహెచ్డి కంప్లీట్ కానీ వచ్చింది. కొన్ని రోజులు అయితే డాక్టర్ అయినా. సోనియా గాంధీ గారి దగ్గరికి పోయినప్పుడు అందరు పె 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 పె, ఎవరు మాట్లాడనీకే లేదు. మళ్ళీ మనోళ్ళకి స్పీచ్ ఇస్తే తెలుగులో గంట పెడతారు, కానీ ఇంగ్లీష్లో మాట్లాడనీకే ముక్క రాదు. ఇక నేను మాట్లాడినా సోనియా గాంధీతో, "Madam, I'm from Andhra Pradesh and I'm a graduate. Madam, we are very happy that you are introduced 33% of reservation for women, which is the real dream of our legendary leaders like Jyotirao Phule and Babasaheb Ambedkar" అని ఇంగ్లీష్ ఒక 10 నిమిషాలు మాట్లాడా.